పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. కారణంబు లేక దారుణంబగు సాధు హింస చేయుకు జనుడెల్లవారి ఎల్లవారి అప్రియుండుగాక ఎరియ లక్షణంబు బొందుగలడే తల పనుత్తము పనుత్తములకు. మనం చేసేటువంటి పనిని బట్టి మంచి చెడు అనేది ఉంటుంది. కారణం లేకుండా దారుణంగా ఎవరిని కనుక హింసించినట్లయితే వాడు మంచివాడు ఎవడు కాడు, వాడు చెడ్డవాడు అవుతాడు. అప్రియుండుగాక అర్య లక్షణంబు బొందుగలడే తలపనుత్తములకు. వాడిని ఎవరు ఉత్తముడు అంటారు? ఏమండి ఆయన మంచివాడండి అని మనం అన్నామనుకో, ఎట్లా మంచివాడు, ఏం చేశాడు? పది మందిని చంపాడండి, ఇరవై మంది ఆస్తి దోచుకున్నాడు అంటే వాడు మంచివాడు అవుతాడా? వాడు మంచివాడు కాదు. పది మందిని కాపాడాడు, తన ఆస్తిని పంచిపెట్టాడు, తన దగ్గరుండే దాన్ని అందరికీ పంచి పెడుతున్నాడు అని చెప్పినట్లయితే దానికి ఉత్తముడు అవుతాడు. నిష్కారణంగా దారుణంగా సాధువుని హింస చేయనట్టు దుర్మార్గుడు అందరికీ కూడా అప్రియుడే అవుతాడు. ఇంతకుమించి ఉత్తములు దృష్టి యందు అప్రియుడు అనటానికి ఇంకా కావాల్సినటువంటి లక్షణాలు ఏమీ లేవు. సాధువు జంతువులను సాధువులను దారుణంగా హింసించటం అన్న తరువాత దానిలో ఎక్కడా కూడా మంచి అనేది ఎక్కడా కనపడదు, అంతా చెడే కనపడుతుంది.